Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో మసాలా మష్రూమ్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. తింటూ ఉంటే స్పైసీగా, జ్యూసీగా అయితే భలేగా ఉంటుంది. మనము బిర్యానీలోకైనా, పులావు, బగారా రైస్లోకైనా ఎప్పుడు కర్రీనే చేసుకుంటాం కదా. ఇలాగా ఒక్కసారి ఫ్రై అయితే చేసి చూడండి. తింటూ ఉంటే ఇంకా తినాలా అనిపించేలాగా ఫ్యామిలీ మొత్తము కడుపు నిండా అయితే తినేస్తారు. ఈ వీడియోలో దీన్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానము చూసేద్దాము. ఫస్ట్ మష్రూమ్ అయితే తీసుకోవాలండి. ఇవి టూ హండ్రెడ్ గ్రామ్స్ క్లీన్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా పసుపు, ఉప్పు, కారపొడి కాల్ టీ స్పూన్ అండి. వన్ టేబుల్ స్పూను ధనియాల పొడి, కాల్ టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, చెక్క, లవంగాలు, మిరియాలు, కొత్తిమీర, ఒక రెండు టమోటాలండి. ఇవి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొబ్బరి, టమోటాలు ఇవి, జీలకర్ర వచ్చేసి పచ్చిదేను, ఆనియన్ కూడా. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో ఫస్ట్ కొబ్బరి వేసుకోవాలి తరిగి, తర్వాత వెల్లుల్లి, అల్లము వేసుకోవాలి. కాల్ టీ స్పూను కారపొడి, call tea spoon garam masala, one table spoon ధనియాల పొడి అండి, మిరియాలు, చెక్క, లవంగాలు, జీలకర్ర, పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక ఎయిట్ టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు నేను పెద్ద ముక్కలుగా కట్ చేశాను, ఫ్రైకి అయితే బాగుంటాయనేసి. కరివేపాకు వేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రెండు టమాటాలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తగినంత సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి, మీరు ఎంతైతే తినగలుగుతారో. వేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోండి ఫస్ట్ నుంచి కూడా. మనకి అప్పుడు ఉల్లిపాయలు, టమోటాలు అనేది బాగా మగ్గుతాయి. ఈ విధంగా ఒక నిమిషం తర్వాత చూపిస్తున్నాను. మనకు కొద్దిగా అయితే మగ్గాయి కదా. ఇప్పుడు అందులో మష్రూము కట్ చేసుకొని ముక్కల్ని వేసేసుకోండి. వీటిని బాగా శుభ్రం చేసుకోవాలండి. ఆ కొయ్యి పొట్టు అంతా ఉంటుంది. బాగా ఒక నాలుగైదు సార్లు అయితే క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా మష్రూమ్ ముక్కలు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనము నీళ్ళు ఏమి వేయాల్సిన అవసరం లేదు, మష్రూమ్లోంచి మనకు వాటర్ అనేది రిలీజ్ అవుతాయి.
మష్రూమ్ కూడా తొందరగానే ఉడికిపోతుంది కదా, మనం ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని మష్రూమ్ ముక్కల్ని బాగా ఒకసారి కలిపిన తర్వాత ఈ పొడిని అయితే వేసేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం కలుపుతూ ఉండగానే ఒక హాఫ్ మినిట్కంతా మష్రూమ్లోంచి నీళ్ళైతే వచ్చేస్తాయి. కలుపుతూ ఉండగానే చూస్తున్నారు కదా, నాకైతే హాఫ్ మినిట్ పెట్టింది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి మంటని. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఎక్కువ మాడిపోతుంది, తొందరగా నీళ్ళు అనేది ఎగిరిపోయి మాడిపోతుంది, సరిగ్గా కుక్ అవ్వు మష్రూమ్స్. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి హాఫ్ మినిట్కి ఒకసారి, లేదంటే అడుగంటేస్తుంది. ఈ విధంగా మనకి మసాలా అనేది ఆ పౌడరు బాగా వేగిపోతుంది. మష్రూమ్స్ ఉడికేలోపు మనకి ఆ పొడి కూడా బాగా ఫ్రై అయిపోతుందండి. చూస్తున్నారు కదా, మనకి వాటర్ అయితే లేవు, దగ్గర పడింది. కడాయికి అయితే అంటుకోకుండా వచ్చేస్తుంది కదా. మష్రూమ్ అయితే ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి, ఆ వేడికే సరిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇది వైట్ రైస్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకొని బాగా తినేయడమే. బిర్యానీలోకైనా వైట్ రైస్లోకైనా చాలా ఇష్టపడతారు. ఈ విధంగా మీకు నచ్చితే ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching. Bye.